హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రీకృష్ణుడికి ప్రియమైన రాసులు ఇవే. వీరికి కన్నయ్య ఆశీర్వాదాలు పుష్కలంగా ఉంటాయి. చిలిపి కృష్ణుడు, అల్లరి కృష్ణుడు, నందగోపాలుడు ఇలా చెప్పుకుంటూ పోతే కృష్ణుడికి అనేక పేర్లు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కన్నయ్యను పిలుస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కృష్ణుడికి ఇష్టమైన కొన్ని రాసులు ఉన్నాయి. వారికి ఎల్లప్పుడూ కన్నయ్య ఆశీర్వాదాలు పుష్కలంగా ఉంటాయి. శ్రీకృష్ణుడికి ప్రియమైన రాసులు ఇవే. కరుణ, సున్నితత్వం, ప్రేమకు ప్రతీకగా కృష్ణుడిని భావిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి రాశి చక్రానికి ఆధ్యాత్మిక వర్గానికి మార్గాన్ని ప్రభావం ప్రభావితం చేసే ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. వాళ్ళు చేసే పనుల ఆధారంగా వ్యక్తిత్వం పరంగా దేవతల ఆశీర్వాదాలు పొందుతారు. దేవుళ్లకు ప్రియమైన రాసులుగా ఉంటారు. అలా కృష్ణ శ్రీకృష్ణుడికి ఇష్టమైన కొన్ని రాసులు ఉన్నాయి. వారికి కన్నయ్య ప్రేమ ఎప్పుడూ ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం కృష్ణుడు విష్ణుమూర్తి ఎనిమిదవ అవతారంగా చెబుతారు. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఆరున జన్మాష్టమి జరుపుకోనున్నారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణుడికి ఇష్టమైన రాసులు ఏవో తెలుసుకుందాం. కృష్ణుడికి ప్రత్యేకంగా ఇష్టమైన నాలుగు రాసులు ఉన్నాయి. వీరికి ఉన్న కొన్ని ప్రత్యేక లక్షణాలు కృష్ణుడికి శ్రీకృష్ణుడికి ఆశీస్సులు పొందేలా చేస్తాయి. శ్రీకృష్ణుడికి ఇష్టమైన రాసులు ఆ రాసులు ఏమిటంటే, వృషభ రాశి. శ్రీకృష్ణ భగవానుడికి ఇష్టమైన రాశిలో మొదటిగా వృషభ రాశి. కృష్ణుడు అనుగ్రహంతో వృషభ రాశి వాళ్ళు అన్ని ప్రయత్నాల్లోనూ విజయం సాధిస్తారు. అదృష్టవంతులుగా మంచి పేరు సాధిస్తారు, సంపాదిస్తారు. ఎల్లప్పుడూ ఇతరుల పట్ల అంకిత భావంతో పూర్తి విశ్వాసంతో ఉంటారు. దైవం పట్ల వీరికి అమితమైన ప్రేమ ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు తెలివి అద్భుతమైన ప్రసిద్ధి చెందుతారు. శ్రీకృష్ణుడు కూడా మాటకారతనంతోనే ప్రసిద్ధి చెందాడు. కర్కాటక రాశి. రక్షణ స్వభావానికి కర్కాటక రాశి వారు ప్రసిద్ధి చెందుతారు. ప్రేమ, శ్రద్ధ గల ప్రవర్తనతో ఉంటారు. ఈ రాశి వాళ్ళు తమ ప్రియమైన వారి గురించి చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. వారి పట్ల అత్యంత శ్రద్ధ చూపిస్తారు. ఆదర్శనీయంగా ఉంటారు. వీరికి భక్తి భావం కూడా ఎక్కువే. అందువల్ల శ్రీకృష్ణుడికి కర్కాటక రాశి వారంటే మహాప్ర ప్రీతి ప్రతి అని అంటారు. తన తోబుట్టువులతో చాలా భావోద్వేగపూర్వకంగా ఉంటారు.
సింహరాశి. సింహరాశి వారికి శ్రీకృష్ణుడి ప్రత్యేక అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చాలా శ్రద్ధగా పనులు చేస్తారు. అందుకే కష్టానికి తగిన ఫ ప్రతిఫలం ఎప్పుడూ దక్కుతుంది. నాయకత్వ లక్షణాలు, ధైర్య సహకారాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అందువల్ల కన్నయ్య అభిమానం వీళ్ళు చూరగొంటారు. సింహరాశి వారు ప్రభావం అంత అంతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి నాయకత్వం అధికారానికి సంబంధించిన సంబంధించినది కాకుండా ఇతరులకు ప్రేరేపించే విధంగా ఉంటుంది. వీరిలో కృష్ణుడి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయని చెప్తారు. అందుకే ఈ రాశి వాళ్ళు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. సింహరాశి వారు ఎప్పుడూ సంతోషంగా, సంపన్నంగా ఉంటారు. తులారాశి. శ్రీకృష్ణుడికి ఇష్టమైన మరొక రాశి తులారాశి. వీరికి కన్నయ్య ఆశీర్వాదాలు సమృద్ధిగా లభిస్తాయి. సమాజంలో మంచి గౌరవం పొందుతారు. కృష్ణుడి అనుగ్రహంతో ఈ రాశి వాళ్ళు జీవితంలో అన్ని రకాల సుఖ సంతోషాలతో సౌభాగ్యాలు అనుభవిస్తారు. కృష్ణుడికి సంబంధించిన మంత్రాలు జపించడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు. పైన చెప్పిన పైన ఇచ్చిన సమాచారం నమ్మకాల మీద ఆధారపడి ఉంది. ఇంటర్నెట్లో దొరికిన వివరాల ఆధారంగా ఇచ్చాం. ఇది కేవలం సమాచారం కోసం మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.